హలో అండి అందరికీ హాయ్. ఈరోజు వచ్చేసి ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుందండి మన కిచెన్లో వచ్చేసి. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనము వాడి వేస్ట్గా పడేసే వాటితోనే మనము ఇక్కడ Vim జెల్ లిక్విడ్ అయితే తయారు చేసుకుంటున్నానండి. చాలా నీట్గా ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే వాష్ చేసి కూడా చూపిస్తున్నాను. సో చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మనము నెల నెల కూడా చాలా ఖర్చు పెట్టి Vim జెల్ లిక్విడ్ అయితే తెచ్చుకుంటుంటాం కదా. సో దానికోసం వచ్చేసి ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా నిమ్మకాయలు అనేది మనం యూజ్ చేస్తుంటాం కదండి. డైలీ కూడా మనం వంటల్లో ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా నిమ్మకాయలు అయితే యూజ్ చేసేస్తుంటాం కదా. సో ఈ విధంగా యూజ్ చేసిన తర్వాత నిమ్మకాయ చెక్కలు అనేది పడేయకుండా సో ఈ విధంగా నేనైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను అండి. ఒక వన్ వీక్ స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. వన్ వీక్లో స్టోర్ చేసుకున్న నిమ్మకాయ చెక్కలండి ఇవన్నీ వచ్చేసి. సో వీటన్నింటినీ ఒక ఎయిర్ ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉంటాయండి. సో ఈ విధంగా నేను అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు నిమ్మకాయలు అనేది కుక్కర్లో వేసుకుని ప్రెషర్ కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానివ్వాలండి. సో త్రీ విజిల్స్ వచ్చేస్తే మనకు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో ఇక్కడ అందులో యూజ్ చేసుకోవడానికి వచ్చేసి నేనైతే వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వాటర్ అనేది వేడి చేసి పెట్టుకుంటే మనకు చల్లారాలన్నమాట, అందుకనేసి సో వాటర్ అయితే వేడి పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి కుక్కర్లో మనకు త్రీ విజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో చూస్తున్నారు కదా, బాగా చక్కగా ఉడికిపోయాయండి. సో ఈ విధంగా ఉడికిపోయిన నిమ్మకాయ చెక్కలు అనేది పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఆ వాటర్తో పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం పెద్ద బౌల్లో వేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి వంట సోడా అండి, మనం వంటల్లో యూజ్ చేస్తుంటాం కదా, దోశ ఇడ్లీ ఇలాంటి వాటిల్లో. సో వంట సోడా అయితే ఒక స్పూన్ అయితే యూజ్ చేసుకుంటున్నాను అండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి వెనిగర్ అండి, వెనిగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి వచ్చేసి ఒక వన్ టే టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే సరిపోతుందండి. సో ఈ విధంగా వంట సోడా వెనిగర్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చాలా చక్కగా బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఆ థిక్నెస్ అనేది బాగా మనకు వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకుంటే మనకు ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి పసుపు అండి, పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా కలర్ అయితే వస్తుంది. అలాగే మనకి ఎటువంటి బ్యాక్టీరియాస్ కూడా లేకుండా పసుపు అనేది మనకు మంచిగా హెల్ప్ అవుతుంది కదండి. సో అందుకనేసి ఇక్కడ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇందాక మనం వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు అయితే చల్లారిపోయాయి అనమాట. సో ఆ నీ నీళ్ళు అయితే వేసేసుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి.
సో ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని చూసుకొని కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా చేసుకోవాలండి. సో నాకు వచ్చేసి వన్ లీటర్ Vim లిక్విడ్ అయితే వచ్చేసింది అనమాట. వన్ వీక్లో నిమ్మకాయ చెక్కలతో వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము వందల వందలు పెట్టి నెల నెల కూడా సరుకులు తెచ్చినప్పుడు తెచ్చేసుకుంటుంటాం కదా. సో ఆ విధంగా కాకుండా ఈ విధంగా వేస్ట్గా పడేసే వాటితోనే మనము చక్కగా Vim జెల్ లిక్విడ్ అయితే యూజ్ చేసేసుకొని వాష్ చేసేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. సో ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత మీరు అలాగే కానీ యూజ్ చేసుకోవచ్చండి. సో చక్కగా మంచి కలర్ కోసము కొంచెం నురుగు రావడం కోసం అనేసి నేను ఇక్కడ Vim జెల్ లిక్విడ్ అయితే ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అండి. సో వన్ లీటర్కి వచ్చేసి one spoon Vim gel liquid అయితే సరిపోతుందండి. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా చక్కగా కలిపేసుకోవడమే. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా మంచి కలర్ఫుల్గా చాలా అంటే చాలా మంచిగా చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మీ దగ్గర Vim జెల్ బాటిల్స్ ఉంటే దాంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి వాటర్ బాటిల్స్లో అయినా, లేదంటే ఇలాంటి ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో ఏదైనా కూడా స్టోర్ చేసుకొని మనం కొద్ది కొద్దిగా వాడేసుకుంటే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా థిక్నెస్ అయితే ఇలా ఉండాలన్నమాట. సో మంచి కలర్ఫుల్గా ఉంది కదండి, అచ్చం బయట కొన్న కలరే ఉంది కదా. చాలా అంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. కలర్తో పాటు మనకు చక్కగా క్లీన్ కూడా అయిపోతాయండి. మంచి నిమ్మకాయతో స్మెల్ తోటి మనకు చక్కగా వాష్ అయిపోతుంది అనమాట. చక్కగా మంచి స్మెల్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా మంచిగా వర్క్ అవుతుందండి. సో ఇదండి వాటి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ వచ్చేసి తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీకు ఎలా యూజ్ అయిందనేది ఖచ్చితంగా నాతో పాటు షేర్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా చాలా అంటే చాలా మంచిగా వన్ లీటర్ Vim gel liquid అయితే తయారు చేసుకున్నామండి. Okay, thank you for watching. Bye bye.